Kiran T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు బాగున్నారా?
అద్భుతంగా ఉన్నానమ్మా. మీరు మన Kiran TV ప్రేక్షకులు కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా వాళ్ళకి కలగాలని, వాళ్ళు ఎంతో అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సంతోషం. బాగున్నాం గురుగారు మేమందరం కూడా.
యా యా
గురుగారు, ఇవాళ రేపు అందరికీ lakshmidevi అనుగ్రహం కావాలని అందరూ కోరుకుంటున్నారు. అవసరాలు ఎక్కువైపోతున్నాయి, డబ్బు చాలా తక్కువైపోతుంది. చాలా మందికి lakshmidevi వస్తుంది కానీ నిలబెట్టుకునే స్టామినా వాళ్ళకు ఉండదు.
అవును,
ఏదో ఒక అనవసరమైన ఖర్చులు అయిపోతూ ఉంటాయి, పైగా అప్పుల బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. సో lakshmidevi కటాక్షం చక్కగా ఉండి ఇంట్లో ధనం ఎప్పుడు లోటు లేకుండా అత్యవసర అవసరాలకు ఉపయోగపడేలాగా ఏమైనా మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా చెప్తానమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఏదైనా మనకి రావాలి అంటే ఫస్ట్ అదేంటో తెలియాలి, గుర్తుపెట్టుకోండి. ఇది సూత్రం. మనకి ఏదైనా రావాలి, మన వెంట పడాలంటే మనం దాని సూత్రం తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. lakshmidevi, ఓకే, మనకి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు వీళ్ళ ముగ్గురులో లక్ష్మీదేవిని ఎవరు పొందారు భార్యగా? విష్ణువు.
విష్ణు.
విష్ణువు దగ్గరే ఉంది lakshmidevi, బ్రహ్మ దగ్గర లేదు, ఈశ్వరుడి దగ్గర పార్వతీదేవి ఉంది. ఆ తను ఒక రకమైన, తను జగజ్జనని, లలితామ్మవారికి మరొక రూపం. ఎందుకు lakshmidevi విష్ణువు దగ్గర ఉంది? అది కూడా ఎలా ఉంది? పాదాలు ఒత్తుతూ పాదాలు సేవ చేస్తుంది, రైట్? ఎందుకంటే అక్కడే ఎందుకు ఉందండి? ఒకసారి ఆలోచించండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లక్ష్మి అంటే ఏమిటో తెలియాలి. లక్ష్మి అంటే అందరూ ఏమనుకుంటారంటే కరెన్సీ నోట్లను మాత్రమే లక్ష్మి అనుకుంటారు. లక్ష్మి అంటే గుర్తింపు. బాగా అర్థం చేసుకోండి. గుర్తింపు గుర్తింపు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్ళారు, ఆ హోటల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. మిగతా పది హోటల్స్ ఉన్నాయి మీ ఏరియాలో అనుకోండి, పది హోటల్స్లో ఒక హోటల్లో అసలు చాలా మంచి టేస్ట్, చాలా బాగుంటుంది. That is Lakshmi, గుర్తింపు. మీరు డబ్బులు కాదు అక్కడ, అది అది గుర్తింపు.
గుర్తింపు.
ఇప్పుడు మీరు ఆ పది హోటల్లో ఏ హోటల్కి వెళ్దాము, మంచి హోటల్ ఏది ఉందని మీ ఫ్రెండ్స్ వచ్చి అడిగారు అంటే ఏ పేరు చెప్తారు?
అదే చెప్తాం కదా, గుర్తింపు ఉన్న హోటలే చెప్పు.
అసలు బాగాలేని హోటల్ పేరు చెప్తారా? అవునా?
చెప్పు.
అంటే ఏమిటి, మనము చేసేటువంటి ఏ ఫీల్డ్ అయినా ఫస్ట్ దాంట్లో గుర్తింపు తెచ్చుకునేటువంటి పని మీద ఉండాలి. That is Lakshmi. Lakshmi అంటే గుర్తింపు అని చెప్పారు శాస్త్రాల్లో. ఆ గుర్తింపు ఆధారంతో మనకు డబ్బులు వస్తాయి. ఫుడ్ టేస్ట్ బాగుంటే ఆటోమేటిక్గా హోటల్కి జనాలు వస్తారు, జనాలు వస్తే డబ్బులు వస్తాయి.
ఆటోమేటిక్గా బిజినెస్ డబ్బులు వస్తాయి.
ఒరిజినల్గా ఉండే లక్ష్మి ఏమిటనేది మనం గుర్తించకుండా కేవలం ఆ హోటల్ నడిపే వ్యక్తి ఫుడ్ని సరిగ్గా వండకుండా కేవలం lakshmidevi పూజ చేసుకుంటే డబ్బులు రావు. కాన్సెప్ట్ ఇది, బాగా అర్థం చేసుకోండి, రైట్? ఇప్పుడు విష్ణువుని ఎందుకు ఆశ్రయించి ఉంటుంది లక్ష్మి? విష్ణువు అంటే ఏంటంటే స్థితికారకుడు అంటారు. స్థితి అంటే ప్రజెంట్ టెన్స్, ప్రజెంట్ ఇప్పుడు ఏముందో స్థితికారకుడు విష్ణువు. ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడున్న స్థితిలోనే ఎప్పుడు ఉంటే మీకు లక్ష్మి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారమ్మా, మీరు ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు ఎప్పుడు పరిస్థితి ఏమిటని ఆలోచించుకున్నా ఇంటర్వ్యూ పోతుంది నన్ను అడిగేటప్పుడు. లేదా నేను ఇలా జరిగింది ఇంటర్వ్యూలో ఆ క్వశ్చన్ అడగాల్సిందేమో, అనవసరంగా క్వశ్చన్ అడగలేదు అనున్నా ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేదు.
అవును,
ప్రజెంట్లో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు లక్ష్మి ఉంటుంది.
ప్రజెంట్లో ఓకే,
ప్రజెంట్లో ఉంటే లక్ష్మి ఉండడం ఏంటండి, ఇదేం లాజిక్ అనిపించవచ్చు. ప్రజెంట్లో మనం ఉన్నప్పుడు ఆ పనిని శ్రద్ధంగా శ్రద్ధగా త్రికరణ శుద్ధితో చేస్తాం మనం.
క్వాలిటీ ఆఫ్ అవుట్పుట్ వస్తుంది,
క్వాలిటీ అవుట్పుట్ ఖచ్చితంగా వస్తుంది. క్వాలిటీ అవుట్పుట్ అక్కడ ఉంది కాబట్టి, అంటే క్వాలిటీ అవుట్పుట్ అనేటువంటిది స్థితిలో ఉంది కాబట్టి లక్ష్మి అక్కడే ఉంటుంది,
గుర్తింపు వస్తుంది కాబట్టి లక్ష్మి వస్తుంది.
క్రియేషన్లో బ్రహ్మ దగ్గర లేదు, స్థితికారకుడి దగ్గర ఉంది, అయిపోయిన దగ్గర లేదు. అంటే నువ్వేంటి, నీకు లక్ష్మి కావాలంటే ఏంటి, ప్రజెంట్లో ఉండాలి. అయిపోయిన విషయంలోనూ ఉండొద్దు, జరగబోయే దాని అయిపోయిన జరగబోయే ఇంకా అయిపోతుంది కానీ విషయంలో ఉండకు, జరిగిపోయిన విషయంలో ఉండకు, అయిపోతున్న దానిలో విషయంలో ఉండకు, ప్రజెంట్లో ఉండు, నీకు లక్ష్మి ఉంటుంది. ఆ ప్రజెంటే క్వాలిటీని తెచ్చిపెడుతుంది.
ఓకే,
ఇది అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే lakshmidevi పూజ చాలామంది చేస్తుంటారు. ఏమంటే lakshmidevi పూజారేనండి, ఆయన టెంపుల్లోనే పూజ lakshmidevi పూజారండి, ఆయనకు కూడా కష్టాలు ఉన్నాయి. లేకపోతే నిత్యం పూజించే పూజారి టెంపుల్లో కూడా అతనికి కూడా కష్టాలు ఉన్నాయి. మరి ఆయనకి డబ్బులు లేవే, మరి అట్లా అయితే మరి రోజు నిత్యం lakshmidevi పూజ చేసిన వ్యక్తి కోట్లు కోట్లు కలిసి వచ్చేయాలి కదా, ధీరుభాయ్ అంబానీ కంటే గొప్పవాడు అయిపోవాలి కదా. అంటే మనం ఇక్కడే భగవంతుడిని అర్థం చేసుకునే విధానాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవట్లే. లక్ష్మి అమ్మవారు ఏం చెప్తుందంటే అన్నిటినీ నేనేం చెప్తుంది. ఇప్పుడు డబ్బు ఒకటే కాదు, అన్నీ నేనే.
డబ్బు ఒకటే కాదు,
సంతాన లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇన్ని లక్ష్ములు ఉన్నాయి. మనం ఎంతసేపు ఆ కోణంలో ఉన్న లక్ష్మిని మాత్రమే చూస్తున్నాం. అది లేకపోతే lakshmidevi లేదనుకుంటున్నాం, అది ఉంటేనే lakshmidevi ఉందనుకుంటున్నాం.
అవును,
ఫస్ట్ అది అర్థం చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనం దేన్నైతే గుర్తిస్తూ అది కావాలని తపన పడుతున్నామో ఆ రూపంలో ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. అయితే ఇక్కడ లక్ష్మీ అనుగ్రహం ఫస్ట్ మనకు కావాలి అంటే మనం సరే ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న దీంట్లో ధనాన్నే చూస్తున్నారు కాబట్టి ధనం దేని ద్వారా ప్రొడ్యూస్ అవుతుందో దాన్ని లక్ష్మిగా చూడాలి ఫస్ట్. ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఏమంటే మార్వాడీస్ దగ్గర బాగా డబ్బులు ఉంటాయండి, బాగా డబ్బులు ఉంటాయి.
అవును,
వాళ్ళు ఏం చేస్తారండి, ఊరికనే వాళ్ళు ఉట్టి పూజ చేస్తూ కూర్చుంటారు. లేకపోతే వాళ్ళ షాప్స్ నడిపేటప్పుడు చూడండి వాళ్ళు ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటారు, గమనించారమ్మా మీరు?
అవును అవును అవును
ఎంతో మర్యాద ఇస్తారు క్లయింట్కి. ఎందుకు? వాళ్ళు పటంలో మనం ఏదైతే లక్ష్మిని చూస్తున్నామో మనిషిలో కూడా అతను దాన్ని చూస్తున్నారు. ఎంతో నమస్తేజీ అంటాడు, పిలుస్తారు, ఎలేలీజీ అంటారు, జాగ్రత్తగా ఇది చేస్తారు, రూపాయి కూడా మోసం చే మనకేమనిపిస్తుంది అంటే వీళ్ళు మోసం చేయరనే ఫీలింగ్ వస్తుంది మనకి, వీళ్ళు గౌరవం ఇస్తారనే ఫీలింగ్ వస్తుంది.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇవాళ రేపు ట్రైనింగ్ మేనేజ్మెంట్ స్కిల్స్లో నేర్పిస్తున్నారు, ఎట్లాగా వచ్చిన వ్యక్తికి మీరు మర్యాదగా రిసీవ్ చేసుకోవాలి, ఇవన్నీ ఎందుకు?
ఇవన్నీ మన శాస్త్రాలు ఆల్రెడీ చెప్పబడ్డాయి. ఓకే, అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే కేవలం పటంలో చూసేటువంటి లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా, కేవలం కనకధార స్తోత్రం చదవడమే కాకుండా అదే అమ్మవారు ఈ రూపంలో కూడా ఉంది అనే కష్ట అర్థం చేసుకోవాలి. కస్టమర్ రూపంలో కూడా ఉంది, క్లయింట్ రూపంలో ఉంది, ఒక మన దగ్గర సరుక్కునే వాటి రూపంలో ఉంది, మన ఇంటికి వచ్చేటువంటి మనిషి రూపంలో ఉంది, ప్రతి దాంట్లో ఉంది అనేటువంటి భావన చెప్పడమే మన శాస్త్రాల యొక్క మూలం.
ప్రతి దాంట్లో ఉంది,
అది తెలియనంతసేపు ఏదో స్తోత్రం చదవడం వల్ల రావచ్చు, నేను రా కాదంటే కానీ నిలబడదు. మీకు నిలబడాలి అంటే ఈ ఈ కాన్సెప్ట్ ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ కాన్సెప్ట్ తెలియకపోతే ఏదో అదృష్టం కొద్దీ పూర్వజన్మలో వచ్చి కలిసి వచ్చిన దశ బట్టి వస్తాయేమో కానీ నిలబడదు, గుర్తుపెట్టుకోండి, నిలబడదు.
నిలబడదు
ఈ కాన్సెప్ట్ కనుక తెలిస్తే మీకు ధనం నిలబడుతుంది. అయితే ఇందులో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి కొన్ని సంకేతాలు కూడా చెప్పారు. ఇల్లు శుభ్రంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇల్లు ఖచ్చితంగా శుభ్రంగా ఉండాలి. అదేమిటంటే ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మి అంటే, ఇల్లు అశుభ్రంగా ఉంటే అనారోగ్యం చేస్తుంది, అది కూడా లక్ష్మి పోయినట్టే.
అంతే కదా,
అంతే కదా. మీకు హాస్పిటల్కి వెళ్ళొచ్చారు, యాభై వేలు బిల్లు అయింది, పోయిందిగా లక్ష్మి, ఓకే.
పోయిందిగా.
అలాగే ముందు రోజు ఫుడ్ తినొద్దని చెప్తారు లక్ష్మీ అనుగ్రహం కావాలంటే. ఎందుకు తినొద్దు? లోపల ఫుడ్ పాయిజన్ అయింది అనుకోండి ఏదైనా అయ్యి, మరి అది కూడా లక్ష్మి అంటే కరెక్ట్గా డీప్ డీప్గా అర్థం చేసుకుంటే.
అంతే. అవునవునవును.
అలాగే ఇంట్లో గొడవలు ఉంటే లక్ష్మీదేవి ఉండదు అంటారు. ఎందుకు ఉండదండి ఇంట్లో గొడవలు లక్ష్మికి సంబంధం ఏమిటంటే, నువ్వు ప్రశాంతంగా లేనప్పుడు నీ ఆలోచనలు ప్రశాంతంగా ఉండవు. నీ ఆలోచనలు ప్రశాంతంగా లేకపోతే నువ్వు చేసే పనులు ప్రశాంతంగా చేయవు. నీ అరుపు తీసుకెళ్ళి బాస్ మీద అరిచావు, అయిపోయిందిగా.
<laughs>
లేకపోతే నీ కింద పనిచేసే వాడి మీద అరిచావు, వీడి దగ్గర పనిచేసేది ఏంటంటే ఇంకో ఆఫీస్ ఎత్తుకుంటా అని వెళ్ళిపోతాడు,
పోతుందిగా,
పోతుంది కదా. అందుకని గొడవ పడే వాడి దగ్గర ఎందుకు ఉండదు అంటే లక్ష్మీదేవి వీళ్ళు ఎప్పుడు గొడవ పడితే వెళ్ళిపోదామని చూడడం కాదు, దాని ఇంటర్లింక్ అది. <laughs> ఓకే, అయితే మనకి పాస్ట్ లైఫ్లో చేసిన కొన్ని కర్మల వల్ల కూడా లక్ష్మి ఉండదు. పాస్ట్ లైఫ్లో ఎవరికైనా డబ్బులు రావాల్సిన పని కట్టుకొని ఆపినా, ఎవరి ధనాన్నైనా మనం అపహరించినా, లేకపోతే ఎవరి కష్టాన్నైనా దోచుకున్నా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే, ఒకరు కష్టపడి పని చేశాడు, వాడికి ఏంట్లో శాలరీ ఇవ్వడం అని కట్ చేసేసుకుంటాడు. వీడు అనుకుంటున్నాడు ఏదో గొప్పగా ఇప్పుడు యాభై వేలు నేను వాడిని ఏదో మాయ చేసి తీసుకున్నానని, కానీ అది వంద రెట్లు వడ్డీ కట్టాలి వీళ్ళు.
అవును.
అలాంటి కర్మలు కొన్ని చేయడం వల్ల కూడా లక్ష్మీ దూరం అవుతుంది పాస్ట్ లైఫ్ వల్ల. అప్పుడు ఎంత కొంతమంది అంటుంటారు, అబ్బా నేను ఎంతో బాగా నడుపుతాను అండి, నాకు డబ్బులు రావట్లేదు, నా షాప్ నడవట్లేదు, ఎంతో క్వాలిటీ ఉంది నడవట్లేదు, because of past life karma.
అవును అవును.
అప్పుడు చేయవలసింది ఏమిటి? వాస్తు జ్యోతిష్యం పరంగా చెప్తాను. లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః నామస్మరణ చేయండి.
ఉమ్. ఉమ్.
లేదా ఆల్రెడీ అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః ప్లస్ సంపత్కరీ సమారూఢ half an hour half an hour చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇంట్లో ఖచ్చితంగా ఆగ్నేయంలో దీపం పెట్టించండి ఎప్పుడు కూడా.
ఉమ్.
కేవలం దీపం, ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అగ్ని దేవుణ్ణి నిత్యం చేస్తున్నాం. శాస్త్రాల్లో మనకి
ఉమ్.
ధనాన్ని అగ్ని ఇస్తుందని చెప్తుంది.
ఉమ్.
అగ్ని అంటే మీకు బయట కనబడేటువంటి అగ్ని, ఇన్నర్గా ఉన్న అగ్ని అంటే ఉత్సాహం.
ఉమ్.
ఉత్సాహం ఉంటేనే కదా. ఇప్పుడు మీరు ఉన్నారు యాంకరింగ్ అలా చేశారు, బేలగా చేశారు అనుకోండి, ఎవరమ్మ యాంకర్ బేలగా చేస్తారు, లేదా నేనే ఉన్నాను నేను ఎలా అలా చెప్పాను అనుకోండి, ఎవడెట్టాడు?
<laughs> ఉమ్. అవును, మనం ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉండాలి.
ఉత్సాహం ఉండాలి కదా, యాక్టివ్గా ఉండాలి కదా, యాక్టివ్నెస్ అనేటువంటిది ఉండాలి.
ఎస్, అవును.
యాక్టివ్నెస్ ఉంటే అది కూడా లక్ష్మీయే.
ఉమ్. ఉమ్.
అందుకే అగ్ని డబ్బులు ఇస్తుంది అంటే యాక్టివ్గానే ఉంటే, యాక్టివ్నెస్గా ఉంటే డబ్బులు వస్తాయని అర్థం అక్కడ.
ఉమ్.
అలాగే ఉత్తరంలో ఎప్పుడు కూడా ఉత్తరాన్ని వాస్తుశాస్త్రపరంగా కుబేర స్థానము అంటారు.
ఉమ్. ఉమ్.
కుబేర స్థానము, ఆ కుబేర స్థానము ఎప్పుడూ కూడా ఎలిమెంట్ మనకు వాస్తులో ఏంటంటే పంచభూతాలు, ఫైవ్ ఎలిమెంట్స్తో సంబంధం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ పర్టికులర్గా స్పేస్ ఎలిమెంట్ కలర్ ఉండాలి. స్పేస్ ఎలిమెంట్ అంటే వైట్ కలర్ ఉండాలి ఉత్తరంలో.
ఓకే.
అలాగే ఇంట్లో ధనం పెట్టే ప్రదేశం కూడా నైరుతి గదిలో వాయువ్య మూలలో పెట్టాలి. నైరుతి గదిలో అంటే మాస్టర్ బెడ్రూమ్లో వాయువ్య మూలలో పెట్టాలి.
ఓకే.
చాలామంది తెలియక మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో పెడతారు. ఒక్కోసారి డిగ్రీస్ టిల్ట్ అయితే అది వేస్టేజ్ జోన్ అవుద్ది.
ఉహుం.
ఇంకోటి, మీకు గనక ఉత్తరంలో గనక మీకు డబ్బులు పెట్టే ప్లేస్ ఉంటే కనుక ఒక చిన్న లాకర్ లాంటిది పెట్టి ఉత్తరం మధ్యలో పెట్టండి. ఎందుకంటే శాస్త్రాల్లో మనకి ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పడం జరిగింది.
ఉమ్.
అక్కడ ఎందుకు చెప్పానంటే మరి నైరుతిలో వాయువు ఎందుకు చెప్పారంటే న్యాచురల్గా అది పడమర అవుద్ది చూసుకుంటే ఇంటి మొత్తానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పడమర అనేటువంటిది ఏంటంటే గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ జోన్ అంటారు దాన్ని. అక్కడ మీరు డబ్బులు పెడితే కొంత గెయిన్స్ వస్తాయి.
ఉహుం.
ఇలాగా ఎంతోమంది వాస్తుపరంగా ఈ మార్పు చేసుకున్నాక కొన్ని వందల వేల మంది నాకు మరలా రిపీట్ చెప్పారేమండి, అది మార్చినప్పటి నుంచి మా లైఫ్స్ నిజంగా చాలా బాగున్నాయని.
ఉమ్.
ఇది ఓపెన్గా ఎందుకు చెప్పేస్తున్నా అంటే అందరూ బాగుపడాలి, అది
అవును, మనకి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేయడానికే కదా మన ప్రయత్నం ఇవన్నీ.
అంతే కదమ్మా
మీరు అన్నట్టు నిజంగా lakshmidevi అంటే కరెన్సీ నోట్లే అనుకుంటాము. ఇప్పుడు మీరు చెప్పింది ప్రతిదీ, ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటుంది కూడా మనం lakshmidevi అనుగ్రహమే ప్రతిదీ.
అనుకుంటాం. లక్ష్మీయే, లక్ష్మీదేవే కదా మరి, అంతే కదా మరి.
కాబట్టి ప్రతి దాంట్లో మనం జాగ్రత్త పడాలి, అంతే కదా గురుగారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
చాలా చక్కగా వివరించారు. చాలా మంది లక్ష్మీ కటాక్షం కలగట్లేదంటే మనం పని సరిగ్గా చేయట్లేదేమో, జాబ్ సరిగ్గా చేయట్లేదేమో అనుకుంటారు.
ఇంకొకటి ఏంటంటే కరెక్టే జాబ్. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర లేదు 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 అనుకుంటూ ఉంటారు, డబ్బులు పోతున్నాయి, డబ్బులు రావట్లేదు, అది మంత్రంగా పనిచేస్తుందమ్మా.
అవును. ఎలా
ఇప్పుడు మరి మీరు ఏదైతే మాటి మాటికి మననం చేస్తే మంత్రం కదా, మీరు నెగిటివ్ మంత్రంగా చేస్తున్నారు.
నెగిటివా? ఓకే ఓకే అదే
కొంతమంది ఇంకొంతమంది ఏం చేస్తారు, పూజ చేస్తారు, ఎన్ని పూజలు చేసినా రావట్లేదని మంత్రాన్ని చేపిస్తారు. ఎన్ని పూజలు చేసినా రావట్లేదని, ఎన్ని పూజలు, అదేమనుకుంటుందంటే ప్రకృతి ఏమింటుందంటే ఓహో ఇతనికి ఎన్ని పూజలు చేసినా రాకూడదేమో అని అనుకుంటుంది. అది నేచర్, మనమే అది కోరుకుంటున్నాం అనుకుంటుంది.
ఓ అంటే మనమే హింట్ ఇచ్చినట్టు ఉంటుందా?
ప్రకృతి ఏంటంటే నువ్వు ఏది కోరుకుంటున్నావో అది ఇస్తుంది.
అదే కనుక నువ్వు లేదు నేను చాలా శ్రద్ధతో అమ్మవారిని నేను అడిగాను, నాకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, నేను జయిస్తాను, ఒక రోజులో అయిపోయేది కదా ఏది కూడా, it takes time అని అనుకుంటూ మనం నిత్యము కనుక ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే, చాలామంది కూడా మిస్టేక్స్ చెప్తాను చూడండి. ఒక బిజినెస్ పెడతారు, ఓ రెండు నెలలు చూస్తారు ఇది అయిపోయి ఇంకో నడిచేటట్లేదు ఎత్తేస్తారు. కాదు, కాన్స్టెంట్గా మీరు దానిలో వర్క్ చేయగలగాలి, ముందుగానే ప్లాన్ చేసుకోగలరు. ఈ బిజినెస్ పెడుతున్నాము, దీనికి ఎంత టైం పడుతుంది, ఎంత ఎఫర్ట్ పెట్టాలి, ఎంత అడ్వర్టైజ్మెంట్ చేయాలి, ఎన్ని రోజులు దీని గురించి మనం వెయిట్ చేయాలి, ఎలాంటి వ్యక్తులను ఎంచుకోవాలి, మనం మన బిజినెస్ యొక్క టైప్ ఏంటి, దీనికి గల కస్టమర్స్ ఏమిటి, ఇదంతా ఒక స్ట్రాటజీ ఉంటుంది. దీని పరంగా ఎంత ఎఫర్ట్ పెడితే, ఎంత టైం పడితే, ఎంత ఓపిక పెట్టుకొని దీని మీద ఎంత వర్క్ చేయాలి, అదే lakshmidevi. అంతేగాని అలా కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి.
పర్ఫెక్ట్ ప్లానింగ్.
కానీ ఏదో ఊహల్లో బ్రతికేసి ఏదో అయిపోవాలి, ఏదో మిరాకిల్ అయిపోవాలనుకుంటే అవ్వదు, జరగదు.
జరగదు అవన్నీ. దేవుని దగ్గరికి కూడా వెళ్ళి మనం అదే కోరుకుంటాం, అవట్లేదు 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 అని. నెగిటివ్ అనేది ఉండకూడదు, ఇప్పుడు పాజిటివ్గా ఉండాలి.
ఉండకూడదు ఉండకూడదు ఫాలో అవ్వాలి, చేయాలి,
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా ఫాలో అవ్వాలి, మన ప్రయత్నం మనం చేయాలి. అప్పుడు lakshmidevi అనుగ్రహం అందరికీ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
సూపర్ గురుగారు, చాలా క్లారిటీగా చెప్పారు, చాలా టిప్స్ కూడా ఇచ్చారు మాకు.
యా, శ్రీమాత్రే నమః.
నమస్తే గురుగారు.